పోలవరం నియోజకవర్గంలో అభివృద్ధి అనేది రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పినటువంటి పద్ధతిలో ఏం జరిగేలా లేదు. ఎన్నికల హామీలుగానే మిగిలిపోతూ ఉన్నాయి. ఈ ప్రాంతంలోని గిరిజనులు ప్రాధాన్యత ఉంది, కానీ గిరిజనులకు ఇచ్చిన హామీలు ఏ రకం కూడా అమలు కావట్లేదు. దాంట్లో భాగంగా దళితులు చట్టాలు కూడా, దళితులకు ఉన్న హక్కులు కూడా అమలు కావట్లేదు. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ రకంగా ఉందంటే బొట్టు నిండా గడ్డేసి మూతు చిక్కం పెట్టడం ఉంది. ప్రచారం ఆర్భాటం తప్ప ప్రజలకే అందే పరిస్థితి లేదు. ఈ రోజున దళితులకి, గిరిజనులకి సంక్షేమాన్ని చూసినట్టయితే ఎక్కడా కూడా ఎస్సీ ఎస్టీ సంక్షేమ నిధులు ఏమి అందుబాటులో రావట్లేదు. అలాగే లోన్లు అని చెప్పారు, ఎక్కడ కూడా ఒక్కరికి కూడా ఈ ప్రాంతంలోని యూత్కి సంక్షేమం ఎస్సీ కార్పొరేషన్ రుణాలు కానీ ట్రైబల్ కార్పొరేషన్ రుణాలు కానీ వచ్చే పరిస్థితి లేదు. అభివృద్ధి అనేది ఎక్కడ కూడా కనుసూపు నేలలో కనిపిస్తలేదు. గతంలో చెప్పిన హామీలు ఏమీ కూడా అమలు కావట్లేదు. దానికోసం ఆందోళన చేస్తే ఆందోళన చేసినటువంటి ఆందోళనకారులు కూడా పైన నిర్బంధం ప్రయోగించే పరిస్థితి జరుగుతూ ఉంది తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి అనేది కనపడట్లేదు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ 10 నెలల కాలంలోనే కూటమిలో ఉన్న నాయకులు ఆధిపత్య పోరు జరుగుతూ ఉంది. ఆధిపత్యం మేం చెప్పింది వినాలని ఒక పార్టీ, మేం చెప్పింది వినాలని ఇంకో పార్టీ, ఎవరికారు మూడు పార్టీలు ఉమ్మడిగా ఉండి ఎవరికారు పెత్తనాలు చేసుకుంటున్నారు తప్ప వాళ్ళ ఆధిపత్యం కోసం పాకులాడుతారు తప్ప ప్రజలకు అభివృద్ధి అనేది కానీ అలాగే ప్రజల మేలు కోసం చూసే పరిస్థితి ఏం కనిపిస్తలేదు అనేది అర్థమవుతుంది. ఈ 10 నెలల కాలంలోని chandrababu నాయుడు గారు ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చారు. 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఎస్సీలకి పెన్షన్ అని చెప్పారు. అది ఎక్కడ కూడా అమలు చేయట్లే. సంవత్సరం అవుతుంది, దాని గురించి మాట్లాడతలే. బీసీలకి 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పారు, దాని గురించి మాట్లాడతలే. ఈ రోజున మహిళలకి ఉచిత బస్ సర్వీస్ అని చెప్పారు, అదేమి ఇంకా అమలు రాలేదు. ఈ రోజున పిల్లలకి అమ్మఒడి ఇస్తామని చెప్పారు, అమ్మఒడి కాస్త మూలన పడిపోయింది, మళ్ళీ జూన్ నెలకు వాయిదా వేశారు. ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు, ప్రభుత్వం పైన గురిగా ఉన్నారు.